పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూలై ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వీకోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ అరవై ఐదు రూపాయలు సన్న చిక్కుడు డెబ్బై రూపాయలు బెల్ట్ చిక్కుడు అరవై ఐదు రూపాయలు పచ్చిమిర్చి తొంభై రూపాయలు కాకరకాయ యాభై రూపాయలు పన్నీర్ కాకరకాయ అరవై ఏడు రూపాయలు స్వీట్ కార్న్ ఇరవై ఆరు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల ఇరవై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా ఆరు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం あっ <music> <music>